నిరుపేదలను ఆదుకునేందుకు పలు సంస్థలు ముందుకు రావటం అభినందనీయమని నగర మేయర్ సునీల్ రావు పేర్కొన్నారు. నగరంలోని భరత్ నగర్ ఆల్ఫోర్స్ కాలేజీ ఆవరణలో ప్రతిమా మెడికల్ కాలేజీ సౌజన్యంతో మెగా హెల్త్ క్యాంప్ను నిర్వహించారు. మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ప్రతిమా హాస్పిటల్ ఆధ్వర్యంలో చేపట్టిన మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని మేయర్ ఈ సందర్భంగా సూచించారు. తద్వారా వ్యాధులను గుర్తించి సరైన సమయంలో వైద్య సేవలు పొందవచ్చునని తెలిపారు. నగరపాలక సంస్థ తరపున సహకరిస్తామని చెప్పుకొచ్చారు. వైకుంఠధామాలను లయన్స్ క్లబ్ చక్కగా నడుపుతుందని పేర్కొన్నారు. కంటి హాస్పిటల్ ద్వారా లక్షలాది మంది పేదలకు కంటి పరీక్షలు జరుగుతున్నాయంటూ గుర్తు చేశారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ చేపట్టామని క్లబ్ గవర్నర్ హనుమాండ్ల రాజిరెడ్డి పేర్కొన్నారు. ప్రతి గ్రామం, పట్టణాల్లో బీపీ, షుగర్ టెస్టులను వారానికి ఒకసారి నిర్వహిస్తున్నామని తెలిపారు. రెడ్ క్రాస్ సొసైటీ భవనంలో కేవలం పది శాతం ఫీజు వసూలు చేస్తూ వైద్య పరీక్షలను అతి తక్కువ ధరలకే అందిస్తున్నామని వెల్లడించారు. అతి తక్కువ ఖర్చుతో సిటీ స్కాన్ సేవలను కూడా అందిస్తున్నామంటూ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు జిల్లా Lions Club governor Hanumandla Rajireddy, Narender Reddy, Dilip Rao, Pratima, వైద్యులు, క్లబ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Pratima Institute of Medical Sciences వారి సహకారంతో లయన్స్ క్లబ్ వాళ్ళు ఒక మెగా సూపర్ స్పెషాలిటీ క్యాంప్ నిర్వహించడం అనేది చాలా సంతోషం. అది ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. మరి దీనిలో మరి ఆ Lions Club district governor Dilip Rao గారు, మరి లయన్స్ క్లబ్ సంబంధించిన ఇతర పెద్దలు, ఆల్ ఫోర్స్ మా యాజమాన్యానికి సంబంధించిన నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా Pratima Institute of Medical Sciences doctors మరి అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. నిజంగా కూడా ఈ నగర ప్రజలకు ఇట్లాంటి క్యాంపులు అనేవి చాలా అవసరం. ఎందుకంటే చాలామంది కూడా వైద్యపరంగా సరైన హాస్పిటల్స్ టైంకి వెళ్ళలేక మరి రో మనకు ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి అనారోగ్యాన్ని కూడా గుర్తించక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇటువంటి క్యాంప్స్ నిర్వహించినప్పుడు తప్పకుండా వచ్చి కనుక పరీక్షలు చేసుకున్నట్టయితే మన లోపల ఏమన్నా అనారోగ్యకరమైన సమస్యలు ఉన్నట్టయితే తప్పకుండా కూడా వారికి ఉచితంగా వాళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం వహించకుండా ఏదైనా అనారోగ్యం ఉంటే చూపించుకోవడానికి కానీ, లేకపోతే ఇటువంటి క్యాంప్స్ నిర్వహించినప్పుడు వచ్చి చూపించుకుంటే మనం కూడా హెల్త్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇంత మంచి గొప్ప అవకాశాన్ని లయన్స్ క్లబ్ వారికి కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. నేను వారిని గవర్నర్ గారిని కోరుతున్నాను, ఒక ఈ చోటనే కాకుండా కరీంనగర్లోని మిగతా ప్రాంతాల్లో కూడా ఇలాంటి క్యాంప్స్ నిర్వహించాలని చెప్పి తప్పకుండా కోరుతున్నాను. వారికి అవసరమైన సహాయ సహకారాలు కూడా మా నగరపాలక సంస్థ పరంగా కూడా అందించేందుకు తప్పకుండా కూడా మా గౌరవ కార్పొరేటర్ సహకారంతో ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
దాదాపు పదకొండు డిపార్ట్మెంట్స్లో అన్ని విభాగాలలో డాక్టర్స్ వచ్చి పరీక్ష చేయడమే కాకుండా ప్లస్ ఇక్కడ బీపీ, షుగర్తో పాటుగా టూడీ ఈకో అండ్ మిగతా టెస్టులు కూడా అవసరమైనటువంటి టెస్టులు అన్నీ కూడా చేసి అవసరమైనటువంటి వారికి సూచనలు, సలహాలు సూచనలు చేసి, అలాగే ఇంకా అవసరమైనట్లయితే వాళ్ళకి సర్జరీస్ కానీ ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్ అవసరమైనట్లయితే ప్రతిమా మెడికల్ కాలేజ్కు రిఫర్ చేసే విధంగా ఈ క్యాంప్ ఇక్కడ నిర్వహించబోతున్నారు. దానికి సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి మనం చూసినట్లయితే ఇలాంటి క్యాంప్స్ రెగ్యులర్గా కండక్ట్ చేసుకుంటూ, అలాగే ఈ సంవత్సరంలో బీపీ అండ్ షుగర్ కూడా పట్టణంలో అలాగే వివిధ గ్రామాల్లో కూడా రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాము. దానికి మా లైన్ మెంబర్స్ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే కరీంనగర్ పట్టణంలో చూసినట్లయితే కరీ కరీంనగర్ కంటి హాస్పిటల్ ద్వారా, రేకుర్తి హాస్పిటల్ ద్వారా దాదాపుగా ప్రతిరోజు దాదాపుగా వంద ఆపరేషన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అదే కాకుండా Karimnagar Red Cross building, blood bank బిల్డింగ్లో మనకు డయాగ్నోస్టిక్ సెంటర్ నిర్వహించడం జరుగుతుంది. చాలా తక్కువ కాస్ట్.